హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే tic tac clip and alligator clips use చేసి నేను లక్ష్మీ కాయిన్స్తో కుందన్ క్లిప్స్ అయితే తయారు చేసి చూపిస్తాను. దీనికోసం నేను పెద్ద సైజు అండ్ చిన్న సైజు లక్ష్మీదేవి కాయిన్స్ అయితే తీసుకున్నాను. అలాగే different types of kundans. First transparent sheet తీసుకొని గ్లూ అప్లై చేసుకుందాం. గ్లూ అప్లై చేసుకున్న తర్వాత పెద్ద సైజు లక్ష్మీ కాయిన్ అయితే తీసుకున్నాను. లక్ష్మీ కాయిన్ని మిడిల్లోని స్టిక్ చేసుకుందాము. ఇలా మిడిల్లో స్టిక్ చేసుకున్న తర్వాత చుట్టూరా మూన్ షేప్ గ్రీన్ కుందన్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇవైతే చుట్టూరు ఒక లైన్ అంటించేసుకుందాము. ఇలా అన్నీ అంటించేసాం కదా. ఇప్పుడు ఈ గ్రీన్ షేప్కి మిడిల్లో pink colour I shape kundans అయితే అంటిస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ చూడండి, నా ఛానల్ చెక్ చేయండి. ఒకవేళ వీడియోస్ కానీ నా ఐడియాస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఈ 2 పింక్ కుందన్స్కి మధ్యలో 3 mm స్క్వేర్ కుందన్స్ అయితే అంటిస్తున్నాను. మొత్తం ఇలాగా అన్ని కుందన్స్ కూడా అంటించేసుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత ఈ మూన్ షేప్కి పింక్ షేప్కి మధ్యలో నేను ఒక 3 mm రౌండ్ షేప్ కుందన్ అయితే అంటిస్తున్నాను. సో ఇది first model. And second model కోసం అయితే మళ్ళీ నేను ఒక పెద్ద పెద్ద కాయిన్ అయితే తీసుకుని అంటించేసుకున్నాను. దాని చుట్టూ రెడ్ కలర్ ట్రయాంగిల్ కుందన్స్ అయితే తీసుకుని చుట్టూ కూడా ఒక లైన్ అయితే నేను అంటిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నేను నా ఓన్గా, నా ఓన్ ఐడియా, నా ఓన్ క్రియేటివిటీ అనమాట. ఎప్పుడు రెగ్యులర్గా ఒక 3D type ఇలాంటివి చేయకుండా ఇలా ఏదైనా ట్రై చేద్దామని నేను ట్రై చేస్తున్నాను. సో ఇలా అంటించేసిన తర్వాత ఈ 2 కుందన్స్కి మిడిల్లో నేను గ్రీన్ కలర్ డ్రాప్ కుందన్ అయితే అంటిస్తున్నాను అనమాట. సో ఇవి కూడా సేమ్ అలాగే మొత్తం కూడా అంటించేసుకోవాలి మిడిల్లో. తర్వాత గ్రీన్ కుందన్స్కి అటు ఇటుగా నేను yellow colour half moon shape use చేస్తున్నాను. అటొకటి ఇటొకటి అంటించేసుకోవడమే. ఈ మోడల్లో అన్నీ కూడా మొత్తం అంటించేసుకున్నాం కదా. అంటించేసుకున్న తర్వాత పైన నేను వైట్ కలర్ కుందన్ స్టోన్స్ అయితే యూస్ చేసి అంటిస్తున్నాను గ్యాప్స్ ఫిల్ చేయడానికి. అండ్ ఇవన్నీ అంటించేసుకున్న తర్వాత చుట్టూరా కూడా నేను ఇది డిజైన్ ఎక్స్పాండ్ చేయడం కోసం నేను red colour I shape kundans అయితే అంటిస్తున్నాను. అండ్ ఈ రెడ్ కలర్ స్టోన్స్కి మిడిల్లో నేను గ్రీన్ కలర్ డ్రాప్ అంటిస్తున్నాను అనమాట.
సో చూడండి, పూర్తిగా ఈ మోడల్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ థర్డ్ మోడల్ వచ్చేసి మళ్ళీ చిన్న సైజ్ కాస్ట్ తీసుకుంటున్నాను. అండ్ ఇది చిన్న సైజ్ టిక్ టాక్ క్లిప్స్కి నేను యూస్ చేస్తాను అనమాట. ఈ కాయిన్ చుట్టూరా ఒక లైన్ స్టోన్ చైన్ అయితే యూస్ చేస్తున్నాను. స్టోన్ చైన్ అంటించుకున్న తర్వాత దాని చుట్టూరు ఈ గోల్డ్ బాల్ చైన్ అయితే అంటించాను అనమాట. సో ఇలా అంటించేసుకున్న తర్వాత దానికి ఒక కర్వ్ షేప్లో నేను ఈ 4 mm వైట్ స్టోన్ కుందన్స్ అయితే నేను అంటిస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ అంటించుకున్న తర్వాత దీనికి అవుట్లైన్గా మళ్ళీ ఇంకోసారి గోల్డ్ చైన్ బాల్ అయితే అంటించేసాను. సో ఇది కూడా థర్డ్ మోడల్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఆరడానికి టైం పడుతుంది కదా, సో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవి నీట్గా కట్ చేసేసుకుందాం. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఫినిషింగ్ కోసం మళ్ళీ నేను ఈ సోల్డరింగ్ రాడ్ అయితే యూస్ చేస్తున్నాను. ఇదైతే నీట్గా వచ్చేస్తుంది కదా ఫినిషింగ్ కూడాను, ఎక్కడ ఎలాంటి ఎక్స్ట్రా షీట్ లేకుండా నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను గ్లూ గన్తో పెద్ద సైజ్ టిక్ టాక్ క్లిప్కి ఫస్ట్ చేసుకున్న మోడల్ అయితే నేను అంటిస్తున్నాను. సో అంతే సింపుల్గా ఇలాగ అంటించేసుకోవడమే. మీకు కావాలంటే టిక్ టాక్ క్లిప్ కూడా చుట్టూరా స్టోన్స్ అయితే అంటించుకోవచ్చు, నేనైతే అంటించలేదు. అండ్ నెక్స్ట్ వచ్చి అలిగేటర్ క్లిప్కి ఈ పెద్ద సైజు ఇచ్చేసాం కదా మోడల్, అదైతే నేను అంటించేసాను. అండ్ చిన్న సైజు టిక్ టాక్ క్లిప్కి ఈ చిన్న సైజు మోడల్ చేసాం కదా, అదైతే స్టిక్ చేసేసాను. గిఫ్టింగ్ పర్పస్ మీద నేను ఇవి తయారు చేశాను అనమాట. అంటే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్లోని క్లిప్స్ అండ్ బ్యాంగిల్స్ అవి ఇస్తున్నారు కదా, సో రెగ్యులర్గా సిల్క్ థ్రెడ్ క్లిప్స్ యూస్ చేయకుండా ఇలాగా మనం ఏదైనా చేసి ఇవ్వచ్చు కదా అనే ఐడియాతో నేనైతే ప్రిపేర్ చేశాను. సో మీ ఇష్టం కొద్దీ మీరు ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మోడల్స్లో నేనైతే ప్రిపేర్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకు ఎలా ఉన్నాయనేది, నాకు నచ్చినాయా లేదనేది కామెంట్ చేయండి. అండ్ మీరు క్లిప్స్ ఆర్డర్ చేయాలనుకుంటే మీరు నా ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వచ్చు, డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.